రరరరరర దిగ దిగ దిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు.
మీరు రెండు సార్లు ఆయన గెలిపించారు. పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఆయన ఇక్కడ పనిచేశారు తల్లి. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఎలా ఉండాలి తల్లి? చిటికేస్తే పనులు అవ్వాలా? మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారు మాకు ఈ సమస్య ఉందంటే అధికారులు పిలిచి చేయండి ఇమీడియట్ గా, ఎందుకు పెండింగ్ పెట్టారని అడగాల. కానీ పట్టించుకున్నాడా తల్లి? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు గెలిచిన నియోజకవర్గంలో నిలబడతాడు, గెలిచానని చంకలు గుద్దుకుంటాడు. నేను అట్లా చేయను తల్లి. గెలవని నియోజకవర్గంలో మీ మెప్పు పొంది గత నాలుగు సంవత్సరాలు పది నెలలు కష్టపడి మళ్ళీ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ముందర నేను నుంచుంటున్నా తల్లి. ఇంకో
ఆహ తండ్రికి తగిన తనయుడురా, తను ప్రజాసేవలో వినయుడురా, ప్రజాసేవలో వినయుడురా. న్యాయం ధర్మమే తన బాట, తూటా మాదిరిగా తన.